ఆ పరంపరలోనే 10 మంది గురువులు వచ్చారు మనకి. తొమ్మిదవ గురువు గురు తేగ్ బహదూర్, 10వ గురువు గురు గోవింద్ సింగ్. ఈ సంవత్సరము గురు తేగ్ బహదూర్ జీ యొక్క బలిదాన్ దివస్ కూడా దేశమంతటా జరుపుకుంటున్నాం. మన హిందూ ధర్మాన్ని, సిక్కు ధర్మాన్ని కాపాడడం కోసము తేగ్ బహదూర్ జీ ఢిల్లీలో బలిదానమైనారు. వారి బలిదానం వల్లనే మన సమాజం బ్రతికి ఉంది. ఒకవేళ కనుక వారు బలిదానం చేయకపోతే మన సమాజము, హిందూ సమాజము బతికేది కాదు. ఇంతకుముందు మన గురువుగారు చెప్పారు, మన అందరం ఒకటే అని. అటువంటి సాంప్రదాయాన్ని గురు గోవింద్ సింగ్ జీ పంచప్యారీ పేరు మీద మన యొక్క సమాజంలో మనకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు. కులం ఏదైనా, భాష ఏదైనా, ప్రాంతం ఏదైనా మన అందరం కూడా ఒకటే. మన తల్లి భారత్ మాత, మన గురువులు మన యొక్క ఈ సాంప్రదాయాన్ని మనకు అందించారు. ఇలాంటి ఎంతోమంది మహాపురుషులు మనకు సందేశం ఇచ్చి మన యొక్క సమాజాన్ని, మన ధర్మాన్ని, మన జాతిని కాపాడారు. అటువంటి మహాపురుషులలో